Hi viewers, ఈ వీడియో ఇచ్చే సమయానికి మేబీ రామ్ గోపాల్ వర్మకు సంబంధించి ముందస్తు బెయిల్ ఇవ్వటమా ఇవ్వకపోవటమా అన్న తీర్పు కూడా హైకోర్టులో రావచ్చు, రాకపోవచ్చు. బట్ విషయం ఏంటనేది మీకు క్లారిటీగా అర్థం కావాలి కాబట్టి నేను చెప్తున్నా.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఇప్పుడు ram gopal varma అనబడే వ్యక్తి తెలుగు సినీ ఇండస్ట్రీలో శివ అనే సినిమాతో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. అప్పటి వరకు తెలుగు సినిమాలు ఒకలాగున్నాయి, శివ తర్వాత తెలుగు సినిమాలు ఒకలాగున్నాయి. అండ్ రామ్ గోపాల్ వర్మతో పనిచేసినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్, అసోసియేట్ డైరెక్టర్ ఈరోజు టాప్ పొజిషన్లో ఉన్నారు. బట్ ram gopal varma ఎక్కడ ఉన్నాడండి? అజ్ఞాతంలో ఉన్నాడు, పరారీలో ఉన్నాడు. ఒకప్పుడు తెలుగువాడు ram gopal varma ఏకంగా ముంబైలో ఒక కంపెనీ స్టార్ట్ చేసి హేమాహేమీలు మొత్తం తన దగ్గర వర్క్ చేసేలా చేశాడు. అమితాబ్ బచ్చన్తో సహా రామ్ గోపాల్ వర్మతో సినిమా తీయడానికి ఎదురు చూస్తూ ఉండేటట్టు చేశాడు. ఈరోజు పోలీసులు వెతుకుతూ ఉన్నారు ఆ మనిషిని, ఏడున్నాడు ఏడున్నాడు ఏడున్నాడు, అమ్మో నన్ను వెతుకుతున్నారా బాబు అని చెప్పేసి పరారీలో ఉన్నాడు. ఏమంత కర్మ, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తితో అంటగాగాడు. అంటకాగి మరి ఆయన ఏమిస్తే ఈయన తీసుకున్నాడో, మరి ఈయన ఏం చెప్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి సత్య ఇచ్చే అని చెప్పి మనకు తెలియదు, కానీ అవన్నీ విచారణలో తేలుతాయి. సీరియస్లీ అండి, ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి భజన చేస్తూ వేరే వారిని నోటుకు వచ్చినట్టుగా తిట్టిన వాళ్ళు కావచ్చు, అడ్డదిడ్డగా పోస్టులు పెట్టిన వాళ్ళు కావచ్చు, అసలు ఇప్పుడు ఎక్కడున్నారండి? ఒక్కరు చెప్పండి, సినీ ఇండస్ట్రీలో జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసి ఈరోజు కుదురుగా ఉన్నారు, ఈరోజు వాళ్ళ ఇంట్లో సురక్షితంగా ఉన్నారంటే ఒకళ్ళు చెప్పండి మీరు. ప్రతి ఒక్కళ్ళు కూడా భయపడుతూ బతుకుతున్నారే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నాడు అంతా కూడా. ఎందుకు? ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏ చెప్తే చేసుకుంటా పోయారు, ఎవరిని పెడితే ఏదంటే అది అంటా పోయారు. చివరికి ఇప్పుడు ఏమైంది? అడ్డంగా బుక్కారు ఒక్కొక్కరు. అలీ నిన్న కూడా వికారాబాద్ జిల్లా నవాబ్పేట దగ్గర ఎర్నిపాడు సమ్ ఏదో ఉంటే అక్కడ ఈయన ల్యాండ్ ఏదో ఉంది, ఆ ల్యాండ్కి సంబంధించి కన్స్ట్రక్షన్ ఏదో కడుతూ ఉంటే ఈయనకు నోటీసులు ఇచ్చారంట. ఒక ల్యాండ్లో ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు పర్మిషన్ ఇవ్వాలన్నప్పుడు ఆ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని మీదే ఉంటాయి అన్నీ కూడా, పర్మిషన్ ఇవ్వాలన్నా వద్దన్నా అండ్ ఏంటని. ఈయన మాత్రం నాకు తెలియకుండా జరిగింది అంటున్నాడు. ఎన్నికలకు ముందే ల్యాండ్ అలీ వచ్చేసి వైసీపీకి దూరం జరిగాడు. కానీ వైసీపీ అంటగాకట అతను కూడా ఆ వాసనలు ఇంకా పోలే, మరకలు ఇంకా పోలే, దానివల్ల ఇంకా ఎన్నెన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నాడు. మరలా వాంటెడ్గా వీళ్ళని ఎవరు ఇబ్బంది పెడతలేదండి, వీళ్ళు చేసిన వాడి తాలూకి అంతా కూడా పోసాని కృష్ణమురళి. ఓరు దేవుడు, అది నోరా డ్రైనేజ్ అన్నట్టుగా మాట్లాడాడు Pawan Kalyan గురించి బూతులతో సహా. ఇప్పుడు ఏమయ్యాడు? ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక బిక్కు బిక్కుమంటూ బతికేస్తా ఉన్నాడు. అంతకుముందు సపోర్ట్ చేసినటువంటి విజయచంద్ర కానీ భానుచంద్ర కానీ అసలు వైసీపీ అంటే కామడ దూరంలో ఉన్నారు. జీవిత అండ్ రాజశేఖర్ బాబోయే వైసీపీ అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడో దూరం జరిగారు. మోహన్ బాబు ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ, వద్దురా నాయన ఆ జగన్మోహన్ రెడ్డి దరిదాపులు పోతారని చెప్పేసి వాళ్ళు దూరం జరిగారు.
శ్రీరెడ్డి వామ్మో నన్ను వదిలేంట్రా బాబు అని చెప్పేసి ఆమె, పావల కళ్యాణే Shyamala Kalyan, Shyamala I think so anchor, ఆమె వచ్చేసి అధికార ప్రతినిధుడు హడావుడి చేసింది పాపం మొన్న మధ్య. తత్వం తెలిసి ఎక్కడుందంటే కూడా ఎవరికి తెలియదు. 30 సెంటర్స్ పృథ్వీ వామ్మో అది పార్టీ కదరా బాబు, ఉగ్రవాదం 30 సంవత్సరం అని చెప్పేసి దూరం జరిగాడు. ఎవరున్నారండి ఇప్పుడు? రోజా ఉంది. ఇంకా ఆమె వచ్చేసి కూడా తమిళనాడులో విజయ పార్టీకి సంబంధించి ట్రయల్స్లో ఉన్నారట. నన్ను తీసుకురా నాయన వచ్చేస్తాను ఈ రాష్ట్రం వదిలిపెట్టని చెప్పేసి. ఆ మొక్కళ్ళు ఇంకెవరున్నారు సీనియర్స్ వాళ్ళు ఎవరు లేరు అసలు. ఇప్పుడు Ram Gopal Varma పరిస్థితి ఏంటి అసలు? ఇతని మీద గుంటూరులో, విశాఖపట్నంలో, ప్రకాశం జిల్లాలో 3 జిల్లాల్లో కేసులు నమోదైంది. ఎందుకు? లోకేష్ చేతిలో ఉంది ఎర్ర బుక్ కాదు అది ఎర్రి బుక్ అంటూ ఏదేదో మాట్లాడాడు. దానికి కూడా కాదు ఇప్పుడు కేసులు. లోకేష్ని, Pawan Kalyan ని, చంద్రబాబుని ఆడోళ్ళ ఫోటోలు పట్టుకొచ్చి వాళ్ళ ఫేస్ దగ్గర వీళ్ళ ఫోటోలు పెట్టి నీచ నీచంగా దరిద్ర దరిద్రంగా పోస్టులు పెడతాం. అండ్ సారీ అండి, అండ్ వీళ్ళ ముగ్గురికి సంబంధించి కానీ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి సంబంధించి కానీ ఘోరాతి ఘోరంగా పోస్టులు, రాతలు. అదేమంటే నైట్ ఓట్కా తాగుతూ అడ్డదిడ్డంగా ఏది పడితే ఏమైంది చివరికి? అరే ఒకప్పుడు తెలుగు సినీ ఇండస్ట్రీలో రేంజ్లో వెలుగొందాడు, బాలీవుడ్లో సైతం చక్రం తిప్పాడు, మాఫియా డాన్లు సైతం వణికేలాగా వారి గురించి నిజాలు మొత్తం బయట పెట్టాడు. ఈరోజు పోలీసులు అంటే వణుకుతున్నాడు, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు నా మీద అని చెప్పేసి పరారీలో ఉన్నాడు, అబ్స్కాండ్లో ఉన్నాడు. ఎక్కడున్నాడు ఏంటంటే కొంతమంది ఏమో శంషాబాద్ చుట్టుపక్కల టాలీవుడ్లో టాప్ హీరో చెందిన ఒక ఫామ్ హౌస్లో దాక్కున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసని. 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితము కోయంబత్తూరులో ఒక షూటింగ్లో ఉన్నాడంటూ అక్కడ లొకేషన్ కూడా ట్యాగ్ చేసినట్టు ఫోటోలు పెట్టాడంటూ. సో శంషాబాద్ చుట్టుపక్కల వెతుకుతూ ఉన్నారు ప్రకాశం జిల్లా పోలీసులు. కోయంబత్తూరు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ కోయంబత్తూరు చుట్టుపక్కల వెతుకుతూ ఉన్నారు. ఇంత దరిద్రమా, ఇంత దారుణమా ఆర్జీవీకి? ఏమంత ఇది? ఆల్మోస్ట్ ఆయన జీవితం రోడ్డును పట్టేట్టయింది ఇప్పుడు. మేబీ ఇంకా ఆల్మోస్ట్ కెరీర్ కూడా క్లోజ్ అయినట్టే. రీసెంట్ టైమ్స్ అతను తీసిన సినిమాలు ఒకసారి మీరు చెక్ చేయండి, అవి సినిమాలు అంటాడు చూడన్నా, డాక్యుమెంటరీ కన్నా దరిద్రం. ఇంకొన్నంటే తొడలు చూపిస్తా, ఇంక నాకు నచ్చింది చేస్తా, కాలు నాకుతా, అక్కడ నాకుతా, ఇక్కడ నాకుతా అంటూ ఏదేదో చేసుకొచ్చాడు. అసలు ఎట్లా బతికాడు, ఎట్లా అయిపోయాడు అని చెప్పేసి. ఏంటంటే ఇదిగో ఇదే. ఇప్పుడు మన పెద్దవాళ్ళు కూడా చెప్తారండి, ఒరే నువ్వు ఎలా అంటాడువో నీ చుట్టుపక్కల ఉన్న చూసి చెప్పొచ్చురా. ఒరే 6 నెలలు వాడితో తిరిగితే వాడు నువ్వు వాడవుతారంటారా. నిజం, ఈరోజు అదే జరిగింది. జగన్తో కానీ వైసీపీతో కానీ అంటకాగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఈరోజు ఆల్మోస్ట్ అసలు ఏం చేయాలో తోచక, అరే ఒకప్పుడు ఎలా బతికి ఇప్పుడు ఏంటి ఎలా అయిపోయావని చెప్పేసి క్రాస్ చెక్ చేసుకుంటూ ఒకరి మీద ఒకళ్ళు జాలి పడుతూ ఒకరిని చూసి ఒకళ్ళు ఇంకా ఊసుకున్న పెద్ద పదం మనకు వద్దు కానీ సింపుల్ క్లోజ్ చేస్తాం చూడండి. ఈరోజు ముందస్తు బెయిల్ కనుక గ్రాంట్ అయితే వస్తే Ram Gopal Varma మనకు కనపడతాడు. ముందస్తు బెయిల్ రాలేదా పరారీలోనే ఉంటాడు. ఆ యూట్యూబ్లో కుర్రోడు సాయి హర్ష అని ఎవరో ఉండే, అతను కూడా ఏందో మిలియన్స్లో ఫాలోవర్స్ అంట. మరి ఎందుకో ఏంటో అసలు let it be. So ఇప్పుడు విషయం ఏంటి, అతని మీద కూడా ఒక అమ్మాయి కేసు పెడితే అబ్స్కాండ్ అయిపోయాడు. చివరికి కోర్టులో ముందస్తు బెయిల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వచ్చినాడు. ఏమైపోయి ఎన్నాళ్ళు ఏంటంటే పనిలో ఉన్నా పని ఇంకా ఇదో చెప్తున్నాడు అసలు. ఇప్పుడు Ram Gopal Varma నీకు అలాగే చెప్పాలి, ఆ షూటింగ్లో బిజుకున్నా, ఈ షూటింగ్లో బిజుకున్నా, ఫోన్ not allowed, అదని ఇదని. ఏది ముందస్తు బెయిల్ వస్తే ఈ మనిషి బయటకు వస్తే, ముందస్తు బెయిల్ రాకపోతే ఈ మనిషి ఎక్కడ ఉంటాడో చెప్పలేము అసలు. మేబీ శవ రాజకీయానికి అలవాటు పడ్డటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఆ వైసీపీలు కానీ చేరేది ఏదైనా చేసి కూడా కూటమి గవర్నమెంట్ నెట్టేయచ్చు వాళ్ళు. సో మరలా చెప్తున్నాను చూడండి, నేను నిన్న మొన్న చెప్పున్నాను ఇదే విషయం. శవ రాజకీయానికి అలవాటు పడ్డటువంటి వైసీపీ వాళ్ళు ఎంత దూరమైన వెళ్తానికి రెడీ అవుతున్నారు. దానికోసం ఎవరినైనా చంపుతారు, లేదా నార్మల్గా ఏదైనా జరిగినా సరే చంపారంటే హడావుడి చేస్తారు. వివేకానంద రెడ్డి అండి ఎంత ఘోరమంటే అసలు పాపం. అరే సొంత బాబాయ్ స్వామి అండ్ వైసీపీని బ్రతికించినాడు రకంగా. కడప జిల్లాలో ఆ పులివెందులలో వివేకానంద రెడ్డి అంటే ఓ రెస్పెక్ట్, ఎందుకంటే నిజంగా ఆ మనిషి పాపం చాలా మంచోడు. సరే ఆయనకి అమ్మాయిలు పిచ్చుంది అదని చెత్త అంతా సాక్షులు రాసుకుంటూ వచ్చారు, అదే పర్సన్ పక్కన పెడదాం. ఓవరాల్గా అన్నప్పుడు అరే వీళ్ళు మనం నమ్ముకొని వచ్చారా అన్నా, లేదు యాత్ర సినిమాలో వైఎస్ఆర్ చెప్పినట్టు పగోడు బిడ్డ అయితేనేమయ్యా మనకు సాయం కోరి వచ్చినారు మన దగ్గర, సాయం చేద్దామబ్బా ఆడబిడ్డకు అన్నట్టు నిజంగా అలా ఉంటారంట వాళ్ళు. దానివల్లే వాళ్ళు ఏదైనా చేయని వాళ్ళకి ఓట్లు వేస్తూ ఉంటారు. అటువంటి మనిషిని కూడా దారుణంగా చంపితే అది టీడీపీ వాళ్ళు చంపారని చెప్పేసి నానా హడావిడి చేసి చివరికి సిబిఐలో వచ్చేసి అవినాష్ రెడ్డిరా బాబు చంపించిందని చెప్పేసి అంటూ ఉంటే అతను వెనకేసుకొస్తున్నారు ఇల్లు. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే అది కూడా తనకు నచ్చితే కాపాడుకుంటాడు, నచ్చలేదంటే షర్మిలమ్మ మీద విజయం మీద ఎంత ఘోరంగా కూడా వార్తలు వచ్చినాయో మనం చూస్తున్నాం. సో వీడియో క్లోజ్ చేస్తాం చూడండి. ఇతనికి బాగా నచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళు వాళ్ళు రెడ్లు అయితే కాపాడుకోవటమో లేదంటే వాళ్ళు వెనకుండా ఏదైనా చేయటమో చేస్తున్నాడు. అయితే క్రైస్తవులు అవ్వాలి లేదా వీళ్ళు రెడ్లు అవ్వాలి, అప్పుడు సపోర్ట్ అంటే ఏదో చేస్తాడు. ఇక మిగతా వాళ్ళు అయితే నడి రోడ్డు మీద వదిలేస్తాడు ఇక అంతే. అలా అర్థమయ్యే పోసాని ఓరే బాబు దండరా నాన్న వదిలేటరా బాబు అంటున్నాడు. శ్రీరెడ్డి అదే అంటుంది. ఇక ఇప్పుడు Ram Gopal Varma పరిస్థితి, Ram Gopal Varma బయటకు వస్తే కానీ ఏ విషయాలు తెలియవు. ముందస్తు బెయిల్ వచ్చిద్దా రాదా మరి కాసేపట్లో తెలిసింది కోర్టులో.